అంటే ఇంటికి పెద్ద కోడలు అయితే ఏం చెప్తాను అంటారా?
ఆ డోర్ కాడికి వస్తే కొట్టింది ఒకసారి.
ఇంకోసారి దెబ్బకి ఇట్లా పడ్డది అనుకో, నా బీపీ వేరే ఉంటుంది.
ఇట్లా కొట్టేదాన్ని తిట్టేదాన్ని నువ్వు పిల్లని కూడా ముట్టకు అంతే. సైకో అమ్మ ఇది, పెద్ద సైకో ఇది.
నోరున్నది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే అట్లా కుదరదు.
నేనున్న రోజు మాత్రం గింత అని గింత వినబడాలా, అప్పుడు చూడు నీ సంగతి.
అమ్మాయి చెప్పింది, అమ్మాయి చెప్పింది, నువ్వేం కథలు పడుతున్నావు?
తలుపు తీస్తావా? ఒక్క కుది వల్ల
ఉండాలి.
నువ్వు ఇంకోసారి దెబ్బ కొట్టినా నీకు అట్టుతా చెప్తాను.
నువ్వు ఎందుకు
ఆడపిల్లలు కొడతారా అరవాలన్నా?
ఇప్పుడైతే ఫస్ట్ టైం మా నాన్న మీద ప్రాంక్ చేయబోతున్నాం. వచ్చినాక మా నాన్నకు వచ్చినాక ఇక ఫస్ట్ ప్రాంక్ కాబట్టి గట్టి ఉండాలని చెప్పి ఈ ప్రాంక్ ప్లాన్ చేసిన. అది కూడా
ప్రతిసారి నన్నే బుక్ చేస్తున్నారు, నన్నే నెగిటివ్ చేస్తున్నారు, ఇలా అన్నా ప్రతి దాంట్లో.
అది కూడా ఎందుకంటే చెప్పాను నాన్న, ఇప్పుడు నేనైతే కొద్దిగా నార్మల్గా చేస్తా, వదిన కూడా కొద్దిగా అంతంతే చేస్తుంది, వదిన కూడా చేస్తుంది, చేసిన టైంలో గట్టిగా చేస్తుంది. కానీ సీరియస్గా ఉన్నదనుకో అది నువ్వు ఎక్కువ చేస్తావు, లీనమైపోతావు. అందుకే నీకు ఇచ్చుడు అన్నట్టు.
ఈ ప్రాంక్ వల్ల మామయ్య ఎట్లా రియాక్ట్ అవుతారో కానీ నాకు భయం అవుతుంది. ఎట్లనే సీరియస్ అవుతారు. వీడియో చూసిన తర్వాత మా సైడ్ మా డాడీ కూడా సీరియస్ అవుతారు. అందరితోటి నేను తిట్టించుకుంటా.
పైన ఇల్లు మాత్రం ఓళ్ళు నవ్వకుర్రి, నువ్వు ఎట్లా అనాలో అట్లాను, ఇది ఎట్లా అనాలో అట్లా అంటది, నేను మధ్యలో ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకుంటా.
ఓకే.
ఓకే డనా?
ఓకే.
నాన్న వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం.
మళ్ళీ ఇలా నేను అనే మాటలు కావాల్సుకొని అన్నా అని చెప్పి అనుకోకండి. వీడియో ప్రాంక్ అంటేనే ఏదైనా మాటలు వేసేసాలి, ఇట్లా వేస్తేనే ప్రాంక్ అవుతుంది.
మంచి రావడానికి
మళ్ళీ నిజంగా అనేది చార్మి ఎట్లయినా కామెంట్లు వస్తాయి కానీ లైట్.
నాన్న వచ్చిండు, రెడీ రెడీ.
ఇక మొదలెడదామా?
ఏంది ఎందుకు కొడుతున్నా నా మీద?
నీ మీద ఎవరు ఏంది?
నా మీద నా ఇష్టం, నేను కొట్టు కూడా.
నువ్వు పాపని ఎందుకు కొడుతున్నావు?
నా పాప తప్పు చేస్తుంది కాబట్టి కొడతా.
వైనా తప్పు చేస్తే వాళ్ళని కొడతారా? బాబుని అంటే కొడుతున్నావు నువ్వు?
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ బాబు వాళ్ళ ఇష్టం, నా పాప నా ఇష్టం.
నేను అట్లా నీ ఇష్టం అంటే కాదురా,
నేను పోయి అయితే అభినందన్ కొడతలేను కదా. అభినందన్ కొడితే నువ్వు నవ్వక్క, నువ్వు వచ్చి నువ్వు చెప్పాలి శాడీలు. ఇప్పుడు నేను కొట్టక ముందుకే ఏంది నా పాప నేను కొట్టుకున్నా.
అభినందన్ కొడుతున్నావు అంటే అభినందన్ గిట్ల అన్నా కానీ, అభినందన్ గిట్ల అన్నా కానీ కింది భూమి వేసి గిట్ల రాకుతుంది నేను, అర్థమైందా?
నీ పాపని నీ పాప అయితేంది, నా పాప అయితేంది, నా పాప కాదా?
భూమి వేసి గిట్ల రాకుతుంది నేను, అర్థమైందా?
ఎవరిని?
నేను
నాకు అవసరం లేదు, నేను వేరే వాళ్ళ పిల్లల్ని నేను ఎందుకు కొడతా?
అట్లా వేరే వాళ్ళ పిల్లలు కొట్టావు కానీ నీ పిల్లలు ఎందుకు కొడుతున్నావు మరి?
నా బిడ్డకు నేను నేర్పుకుంటా, నా బిడ్డకు నేను నేర్పుకుంటా, మంచి
ఏం నేర్పుకుంటావు?
ఏమైందిరా?
పద్ధతి చెడ్డ పద్ధతి నేర్పుకుంటా.
ఇది చూసినా ఏం చెప్తుందో?
చెడ్డ పద్ధతి మంచి పద్ధతి
ఏమైంది?
పాపను కొడుతుందా నీ లేట్ టైంలో?
అట్లా నేను నేర్పుకునేది.
పాపను కొడుతుందా? పాపను ఎందుకు కొడుతుంది?
మామయ్య ఊకే డోర్ దగ్గర పోతుంది మామయ్య, ఆ 100 సార్లు పోతుంటే వస్తా. అందుకే నేను ఒక దెబ్బ ఇట్లా వేసిన.
చిన్నపిల్లలు అల్లరి చేయకపోతే పెద్దలు చేస్తారా అమ్మ?
మామయ్య ఇవి అంబాడే పిల్ల పాకే పిల్ల అంటే ఏమనుకోవచ్చు, ఇప్పుడు నడుస్తుంది స్పీడ్గా నడుస్తుంది కాబట్టి జరా.
కావాలి ఉండాలిరా, కావాలి ఉండాలా. పిల్లలు ఎటు పోతురు, ఏం చేస్తురు, ఏం ముడుతురు అన్నది మైండ్లో పెట్టుకొని చూసుకుంటా పిల్లల్ని కాపాడుకోవాలా. కొడితే రాదు బుద్ధి.
ఇగో అక్కడ డోర్ కాడికి పోతుందని చెప్పి ఒకసారి దెబ్బ కొడితే మరోసారి పోదు, దెయ్యంతో ఉంటా అని కొడుతుందట. ఆ బోర్ల కాడికి పోతే బోర్ల కాడికి
ఇట్లా 2-3 సార్లు చూసిన.
కాదు, ఒకసారి కొడితే బుద్ధి వస్తుందని చెప్పి నువ్వు కొట్టుకుంటూ ఉంటే చిన్నపిల్లలు వాళ్ళు వింటారా?
కొడితే కొడుతుందట.
మళ్ళీ పోకుంటూ ఉంటారా వాళ్ళు?
ఉంటారు
కాదు, ఇట్లా
ఆ?
ఉంటారు మామయ్య.
2-3 సార్లు చూసిన మామయ్య, అందుకనే చెప్తున్నా రంజిత్కి. ఇంకా ఇట్లనే ఇట్లా పెంచుకుంటా పోతే ఇంకా ఇంకా దెబ్బలు అయితే ఆమె ఎంత ఇబ్బంది పడుంటే అంత ఏడుస్తుంది,
ఇప్పుడు
కాదమ్మా, కాదమ్మా, ఆ బుజ్జిని చూస్తే కొట్టబుద్ధి అవుతుందా నీకు?
ఎక్కులు పట్టే అంత.
ఆ?
చిన్న పాపని ఎట్లా కొడతారు నాన్న? అయ్యో అన్నం తినకపోతే కొడుతుందట, మళ్ళీ ఎట్లా ఎక్కిలు పడుతుందట ఏడ్చుకుంటా.
ఆ, అంతగానో కొడుతున్నావా?
ఎక్కిలి వాడి కొట్టే అంత రాక్షసి అయితే నేను కాదు.
మరి చెప్తుంది కదా వదిన ప్రతి ఒక్కటి, నమ్మకపోతే ఏం చేస్తారు?
ఏం చెప్తారా నమ్ముతారా? అర్థం కాదు. అంటే నేను ఇంటికి పెద్ద కోడలు అయితే ఏం చెప్తాను నమ్ముతారా?
ఇంటికి పెద్ద కోడలని కాదు చార్మి, నా పాప అనుకునే కదా. నువ్వు ఎన్నిసార్లు కొట్టినావు, నేను నీకు ఎన్నోసార్లు చెప్పినా కొట్టకు చార్మి కొట్టకు చార్మి అని, నువ్వు వింటలేవు కాబట్టి రంజిత్ దాకా పోయింది.
ఇప్పుడు ఇంటలేనంటే ఇప్పుడు రంజిత్కి చెప్పినా కరెక్టే.
ఆ,
ఎక్కిలు పడేటట్టు అయితే నేను ఎప్పుడు కొట్టలే, మరి అంత దారుణంగానైతే కాదు.
చూసినా కదా ప్రొద్దున్నే, అందుకనే చెప్పినా.
అంత ఎక్కిలు ఏం పట్టింది అక్క, అర్థం కాదు.
ఇక ఏడిస్తే ఎక్కులు రావా పిల్లలకి?
ఇప్పుడు నార్మల్గా అయినా కూడా ఈమె యాక్టింగ్ చేస్తుంది ఏడ్చేటట్టు.
ఒకటి తెలుసా నీకు? ఒకటి తెలుసా, నా పిల్లలు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా పెద్ద పెరిగేదాకా కూడా ఏ అల్లరి చేసినా కానీ చెంప దెబ్బ కూడా నేను కొట్టలేదు పిల్లల్ని, తెలిసిందా? ఇంకా చిన్న పిల్లలు అంటే నీకు ఎట్లా కొట్టబుద్ధి అవుతుంది? ఆ?
మామయ్య ఒక్క నిమిషం. ఇప్పుడు పిల్లలకి పాప ఊకే ఫోన్ ముడుతుంది, ముట్టకని చెప్పి నేను 2-3 సార్లు చేతి మీద కొట్టంగానే ఫోన్ పట్టుకోదు, ఫోన్ పట్టుకోవట్లేదు ఇప్పుడు.
అట్లా కొడితే ఎందుకు పట్టుకోదు?
ఫోన్ పట్టుకుంటలేదంటే
తెలియదమ్మా, బుజ్జికి తెలియదు కాబట్టి ముంగడ పెడితే ఏదైనా పట్టుకుంటారు. దాపెట్టుకోవాలా, ఫోన్లో అయినా
అదే
అదే ఇప్పుడు ఫోన్ పెట్టినా కూడా అరే మా అమ్మ కొడుతుందని చెప్పి ఫోన్ ముట్టుకోదు.
ఏ వస్తువైనా దాపెట్టుకోవాలా.
ఎప్పుడు ఆడికి
ఎందుకే మరి అసలు ఫోన్ గీడేందుకు పెడుతున్నావు? ఏక సెల్ఫ్లో పట్టుకోవాలా అందకుండా?
ఎప్పుడే అంటే ఊకే నేను కింద పెడతానా చెప్పు? కింద పెట్టా కదా.
ఎందుకు పెడతావు మరి? కింద ఎలాంటి సామాను పెట్టకు.
కింద పెట్టకుండా సామాన్లు అంటే మరి భూమి ఎందుకుంది?
భూమి ఎందుకుందండి
కింద పెట్టుకొని సామాన్ పెట్టుకొని ఉంది భూమి.
పిల్లల ముంగడ పెట్టి
మరి కాదు, పెట్టుడు కొట్టుడు
ఇప్పుడు?
ముట్టకని చెప్పి కొట్టుకుంటుంటే అది కరెక్టేనా?
నీ వంతేనా?
నువ్వు మాట్లాడేది నాకు అర్థం కాదు. ఆ?
కింద
సామాన్లు పిల్లల ముంగడ పెట్టుకొని ఈ బుజ్జిని చూస్తే నీకు ఎట్లా కొట్టబుద్ధి అవుతుంది?
అమ్మా నువ్వేం చేస్తున్నావు అమ్మా?
ఆ?
పాపని కొడితే
ఏమైంది ఏమైంది
నిన్ను కొడుతుందా అమ్మ?
నువ్వు అసలు మధ్యలో ఉంటున్నావా ఎటన్నా పోతున్నావా?
కొడుతుందా నీకు? ఆ?
ఏమి?
అత్తమ్మకి వినబడుతుంది కదా, అత్తమ్మ రోజంతా నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా,
అమ్మ కొడుతుందా నిన్ను?
లేని టైంలో చూసి కొడుతున్నావట.
పాపని ఎక్కిళ్ళు వచ్చేటట్టు నేను కొడుతున్నానా? సౌండ్ వినబడుతుంది అంతే అంత.
నేనైతే ఇన్లే. మరి ఎప్పుడు కొట్టింది? ఓళ్ళు చెప్పారు?
చెప్పు.
వదిననే చెప్తుందమ్మా, 2-3 సార్లు కొట్టిందట. ఇగో అది బోల్ తోముతుందట. బోల్ తోమ కాడికి పోతే ఇక్కడికి ఎందుకు వస్తున్నావు జాగ్రత్త పో అనుకుంటా కొడితే ఎక్కిలు పడుకుంటే ఏడుతుందట. అన్నం తినపోతే ఆగో పడ్డది పడ్డది నువ్వు పడ్డది పడది పక్కకెట్టు.
ఒకసారి పడలేదు అత్తమ్మ.
అన్నం తినపోతే కొడుతుందట తిను తిను అని చెప్పి ఎక్కిలు పడేదాకా.
ఆ డోర్ కాడికి వస్తే కొట్టింది ఒకసారి, డోర్ కాడికి ఎందుకు పోతున్నావు అని.
కాదమ్మా, నువ్వు అమ్మవాడు ఉన్నావు కాబట్టి అమ్మ ఉన్నదని చెప్పి పిల్ల వస్తుంది. బుజ్జి వచ్చినప్పుడు నువ్వు కొడతావా?
మామయ్య ఇట్లనే 100 సార్లు వస్తే ఒకసారి కింద పడ్డది ఆమె. కింద పడితే నాకు బాధ అనిపించదా? నెక్స్ట్ టైం ఒక దెబ్బ
నీకు పని ఉన్నప్పుడు అత్తమ్మకి ఇయ్యు, నీకు పని ఉన్నప్పుడు మామయ్యకి ఇయ్యు. మామ అత్తమ్మ ఇయ్యు, పిల్లల్ని పట్టుకొని నాకు పని ఉన్నదని చెప్పి పని చేసుకో.
అది
నువ్వు ఇంకోసారి కొడుతావు అనుకో మళ్ళీ నాకు.
అప్పుడు పడ్డా
కాదు, ఎందుకు కొట్టినావు మరి?
మా అత్తమ్మ ఇగో ఇట్లా ఒక్క నిమిషం అత్తమ్మ, ఇట్లా కొట్టిన దానికి ఎక్కిళ్ళు అసలు ఆమె ఎక్కిళ్ళు పట్టి ఏడవలేదు, ఏం పట్టలే.
కాదు, చిన్న పిల్లలు ఎట్లా కొట్టబుద్ధి అవుతుంది?
1,50,000 ఖర్చు పెట్టుకొని బుజ్జిని పాప బుజ్జిని ఉన్న మనవని చూస్తేందుకు గన్ని పైసలు ఖర్చు పెట్టుకొని వచ్చిన నేను చూస్తేందుకు.
అంటే ఇప్పుడు పెద్ద కోడలు చెప్పేది నమ్ముతారు, చిన్న కోడలు చెప్పేది నమ్మరు. చిన్న కోడలు ఎప్పుడు
చిన్న కోడలు పెద్ద నీ బుగ్గలు వలుగుతా
కాదమ్మా,
ఈయనకే అవుతుంది, అంటే అబద్ధాలు చెప్పేదే అవుతుంది.
చెప్తున్నా.
చిన్న కోడలు సిగ్గునే వస్తారు.
చిన్న కోడలు పెద్ద కోడలు అన్నది కాదమ్మా, చేసిన తప్పులు చూసే చెప్తారు కదా ఎవరైనా కానీ.
ఇప్పుడు నీ తప్పు చేస్తే నువ్వు చెప్తే నమ్మరా?
నేను అదే అంటా కదా, సరే పక్కింటోళ్ళు ఉంటారు, ఈ ఇంటోళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటోళ్ళు. పాప గుక్క పట్టి ఏడ్చిందని ఎప్పుడైనా వినబడ్డదో పక్కింటోళ్ళకి అడగండి, ఉంటారుగా పక్కింటోళ్ళు వెళ్ళిపోరు కదా.
కాదు, అల్లరి చేస్తారు పిల్లలు అన్న కల్లా అల్లరి చేస్తారు. నువ్వు చేయలేవా చిన్నప్పుడు?
మీ నాన్న అట్నే కొట్టినా నేను?
2-3 సార్లు ఇదే చెప్పింది, నేను బగ్గ అల్లరి చేసిందంట, నేను అటు పోయిందంట, ఒక్కొక్క రోజు కాటగాల్సిన రోజులు సుక్కున్నాయంట, పట్టుకొచ్చిర్రంట. మరి నువ్వు అటు చేసినప్పుడు మీ అమ్మ బాగా కొట్టిరా నేను?
నేను దొరికిన అత్తమ్మ, తప్పిపోయినా కూడా చిన్నప్పుడే దొరికిన. పాప తప్పిపోతే దొరుకుతుందా? నాకు గ్యారంటీ ఏంది దొరుకుతుంది అని చెప్పి
ఎందుకు తప్పిపోతుంది? ఇంతమంది ఉండగా ఎందుకు తప్పిపోతుంది?
మనం ఇంతమంది ఉండగా ఎట్లా
ఇప్పుడు
చెప్పలేము.
తప్పిపోతుంది?
ఈ రోజులు ఎట్లుంటాయో ఎవరికి తెలుసు.
కాదు, అటు ఇటు పోవద్దనే ఆ గేట్లు వేయించినాం, ఈ గేట్లు వేయించినాం, అన్నీ వేయించినాం. నీకు ఏదైనా పని ఉంటే అమ్మ నాన్నకి ఇచ్చి నువ్వు పని చేసుకోవాలా. వాళ్ళు ఇస్తారా వీళ్ళు ఇస్తారా చెప్ప అంటే ఇంట్లో ఉన్న పరిస్థితి ఇంటి కింద వాళ్ళకి పైన వాళ్ళకి తెలుస్తుంది, గాలికి ఏం తెలుస్తుంది? ఈ పాప ఏడ్చింది అనుకో,
చూడు ఇప్పుడు కూడా డోర్ దగ్గరకే పోతుంది.
డోర్ క్లోజ్ చేయి, డోర్ క్లోజ్ చేయి,
ఆ డోర్లు వేయించినా కదా, ఇది నాకు కోపం వస్తుంది నా చెప్తున్నా నేను.
డోర్ క్లోజ్ చేయమ్మా, డోర్ క్లోజ్ చేసి నువ్వు పని చేసుకో, ఏం ఆడుకుంటుంది?
ఆగాగు, కోపానికి రాకు, ఆగు, కోపానికి రాకు.
అవో
దా దా
కానీ చార్మి
చూసినావా, అట్లా మనం నలుగురం ఏమైనా ఉన్నప్పుడు ఆమె సడన్ గా పోతుంది.
దా. ఏయ్.
చూసుకోవాలి మనం పిల్లల్ని, ఎందుకు చూసుకోవడానికే కదా, కొట్టడానికి కాదు కదా.
చూసుకోవాలంటే కన్నది చూసుకోవడానికే కరెక్టే, బట్ 24 గంటలు ఇంట్లో పని పెట్టి ఇట్లా డైరెక్ట్ ముఖం మీద పిల్లలతో ఉండలేము కదా. ఇంట్లో పని పిల్లల్ని చూసుకుంటాం.
కాదు, కొడతావా? కొడతా పిల్లకు బుద్ధి వస్తుందా?
అటు పోకుండా ఉంటుందా?
అత్తమ్మ నేను గట్టి కొట్టిన కట్టెలతోటి కొట్టిన ఆమెకి ఏమైనా వార్తలు ఉన్నాయా?
ఆ ఏడు పినబడితేనే కదా వచ్చి బాధపడకుండా చెప్తుంది.
అంటే మరి నేను చెప్పింది నమ్మరు.
ఏడు పినబడితేనే కదా.
నువ్వు చెప్పింది అమ్ముడని కాదు, నీకు అంతగానం పని ఉంటే పాపను ఒకవేళ చూసుకునే అంత లేకపోతే నువ్వు పనే చేయకు. నేను వచ్చినప్పుడన్నా అమ్మ నాన్న వచ్చినప్పుడన్నా వాళ్ళు ఉన్నప్పుడన్నా వాళ్ళకి ఇచ్చి నువ్వు పని చేసుకో. కానీ నాకు పని కావాలా, పిల్లని కొట్టుడు కావాలా, ఏడిపించుడు కావాలా అని చెప్పి నువ్వు ఇట్లా చేసినావు అనుకో, నాకు మంచిగా ఇక
కాదు, పిల్ల ఏమన్నా అల్లరి చేస్తే తెచ్చి నాకు ఇయ్యి, మేమే అక్కడ చూసుకుంటాం. కానీ పిల్ల మీద చేతి అయ్యకు. బంగారం లేక యాదుకుంటున్నాం పిల్లల్ని మేము.
అరే మరి నేను చదువుకుంటలేనా? నా కన్న బిడ్డ కాదా? నాకు ఉండరా ప్రేమ?
కన్నబిడ్డ అయితే ఎందుకు కొట్టినావు మరి?
అరే తల్లిదండ్రులు అన్నప్పుడు పిల్లల్ని కొడతారు. ఏ సరే అత్తమ్మ, రంజిత్ని ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా పెంచిరు ఎప్పుడన్నా?
అంటే గింత చిన్న వయసులో కొడతారా? ఇంత చిన్న వయసులో కొట్టలే మరి నేను.
ఆవు, ఒక్క చిన్న దెబ్బ కూడా కొట్టలేదు మీ పిల్లల్ని.
ఇంత చిన్న కొట్టలే, చిన్నప్పటి నుంచి ఒక్క దెబ్బ.
పిల్లల్ని ఎంత అల్లరి చేసినా కానీ ఒక్క దెబ్బ కొట్టలేదు తల్లిదండ్రులు, తెలుసా?
వాళ్ళు తెలక చేస్తారు, తెలిసి చేస్తారా? ఇప్పుడు చేస్తారా? చిన్నప్పుడు తెలక చేస్తారు.
మాటతో చెప్పుకోవాలి కానీ చేతులు మీరేస్తే పాపం వాళ్ళకు పెయి నొప్పి కదా చార్మి.
ఏం నొప్పి ఉందాడా? వాతలు పడ్డాయి అబ్బా. ఇప్పుడు ఆ వాతలు చూసి నన్ను అంటురానే.
కాదు, ఆమె నోరుందని చెప్తుందా నన్ను కొట్టింది మా అమ్మ అని?
చార్మి ఒక మాట వింటావా?
ఇప్పుడు పిల్లలకి భయం ఉంటది. ఒక దెబ్బ ఇట్లా కొట్టంగానే ఆగిపోతారు ఆడికి.
చిన్న పిల్లలంటే దేవుళ్ళతో సంబంధం. వాళ్ళని ఇట్లా టచ్ చేయరాదు. ఒక మాట సుకన్నా మనకే పాపం తగులుతుంది తెలుసా? అంత ప్రేమగా పెంచుకోవాలి వాళ్ళని.
ప్రేమగా చూసుకుంటేనే పిల్లలు అనేది దగ్గరికి వస్తారు. కొడితే తిడితే దూరం అయిపోతారు పిల్లలు, తెలిసిందా? అమ్మ నాన్నకు దగ్గర ఉండాలంటే పిల్లల్ని దగ్గర తీసుకొని మంచిగా కాపాడుకొని ఏది ముట్టినా ఏది చేసినా కొట్టకుండా చేయకుండా దగ్గర ప్రేమగా చూసుకుంటేనే పిల్లగాళ్ళు వస్తారు.
కొట్టుడు పెట్టుడితే కలాస్ అమ్మ అమ్మత్తుంది కొడుతుంది అని చెప్పి ఉరుకుతారు పిల్లలు.
భయం ఉండాలి మామయ్య, భయం లేకపోతే ఇప్పుడు ఎట్లా?
భయం భయం ఉండాలని ఇప్పుడు కాదు నువ్వు భయం చెప్పేది.
భయం ఉన్నట్టు నువ్వు ఎప్పుడమ్మా స్కూల్ పోయే టైంలో ఉంటే తప్పు చేస్తే అట్లా పోకురా నాన్న ఇటు పోకని చెప్పి చెంపదెబ్బ కొట్టాలా?
మరి ఎప్పుడు కాదు మామయ్య, ఇంత ఇంత చిన్న పిల్లలే అల్లరి సంవత్సరం మీద కరెక్ట్.
అంత కూడా సంవత్సరం లేదు.
ఇంత ఇంత చిన్న పిల్లలే వేరే వాళ్ళ చేయిలు కొరుకుతారు, ఇట్లా కట్టెలతో కొడతారు, అట్లా కొడతారు. ఇప్పుడు ఈమెకు నేను బుద్ధి చెప్తేనే ఇంకొక పిల్లని కొట్టదు, ఏం చేయదు. పాప నన్నే కొడుతుంది. ఇట్లా కొడుతున్న దానికి నేను ఒక దెబ్బ వేస్తే భయపడి ఆగిపోతుంది.
అట్లా కాదమ్మా,
ఇప్పుడు ప్రతి ఒక్కటి దెబ్బేసుకుంటే చెప్తున్నావు నువ్వు.
ప్రతి ఒక్కటి కాదు, ఏది చెప్పాలో అది చెప్తాను.
ఇప్పుడు నువ్వు చెప్పేదాంట్లో అట్నే ఉన్నది. మరి ప్రతి ఒక్కదానికి కొడుతున్నా నేను, అది ముడతలేదు, ఇది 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 ముడత కొడుతున్నా, అది ముడత కొడుతున్నా, మళ్ళీ ముడతలేదు చేస్తలేదు నువ్వు అంటేవి.
నేను వాటర్ దగ్గరకు వస్తే కొడతా మామయ్య, కొడతా అంటే ఇట్లనే నడు, ఇట్లనే నడు, అటు నడు. మళ్ళీ డోర్ దగ్గరకు వస్తే అది ఒకటేసారి రెండు సార్లు అంతే.
నీ పని నువ్వు పీకే పని ఏం లేదు ఇక్కడ, అర్థమవుతుందా నీకు?
ప్రతిసారి పీకే పని పీకే పని అంటే మరి ఇంట్లో ఎందుకున్నా పని మనిషినా?
కాదమ్మా,
ఇంట్లో నీకు ఎంత రోజంతా ఎత్తున్నావు పని నువ్వు?
రోజంతా పని అంటే ఆడోళ్ళకు ఉంటే పనులు, బాయ్స్ కి మీకు జస్ట్ ఏంది ఉట్టిగా ఉండడం కాదు.
కాదు సరే, ఏదో కొద్దిగా పని ఉంది, గంట పని 2 గంటలు కానీ 3 గంటల పని, నువ్వు ఇంకేం ఉద్ధరించేది లేదు ఇంట్లో, అర్థమైందా? పాపని హ్యాండిల్ చేసుకుంటా నువ్వు కొట్టకుండా తిట్టకుండా దగ్గరికి వచ్చినా మళ్ళీ ఇక్కడ వేసుకుంటా నువ్వు పని చేసుకో. లేదా అట్లా కాదంటావా, నేనన్నా నచ్చేదాకా అమ్మ నాన్న నచ్చేదాకా నువ్వు ఆగు. మళ్ళీ ఒకసారి చేతేసిన రెండు చేతులు ఇరగొడతా నేను చెప్తున్నా.
కాదమ్మా, నీకు అంతగానో ఇబ్బంది అయితే మాకు ఇచ్చేయి పోరి, మీ మీ అమ్మల ఇంటికి పోరి, మాకు ఇచ్చేసి మేము చదువుకుంటాం పో.
దేనికి కావాలి మామయ్య?
మేము చదువుకుంటాం పో. మేము ముగ్గురం పిల్లల్ని చదువుకోలేదా? ఈ బుజ్జిని చదువుకోమ్మా, ఆ పిల్లని చదువుకోమ్మా చెప్పు. ఒక్క బుజ్జిని వీళ్ళు కంట్రోల్ చేస్తలేరంటే
అంటే కాదు, మీరైనా బెదిరిస్తారు ఆమెకు అప్పుడప్పుడు, నడు నడు అని చెప్పి బెదిరిస్తారు. అంటే నా బిడ్డను ఎందుకు బెదిరిస్తారు, నడవండి నా బిడ్డను నేను చూసుకోతా అంటారా?
బెదిరించుడు అది బెదిరించేది ఏంది? తాత తాత నానమ్మ ఏంది కనుక నడు వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు అది పో పో అన్నట్టు ఇట్లా ఫన్నీగా ఉంటారు.
అట్లా చేస్తారు కదా. ఆ తాత నాయనమ్మ అయినా అమ్మమ్మలైనా ఎవరైనా బెదిరించే కాడికి ఉంటుంది, తల్లిదండ్రులు జస్ట్ భయం పెట్టే కాడికి ఉంటుంది. వీళ్ళు భయం పెడితే పిల్లలకు భయం రాదు, తల్లిదండ్రుల భయం ఉంటుంది.
కొట్టద్దమ్మా.
ఇంకా మా ఆడపిల్ల కాబట్టి నువ్వు ఎంత తిట్టినా మాకు లాడైపోతుంది. అందుకే నేను భయం పెడుతున్నా.
అసలు ఆ బుజ్జిని చూస్తే నీకు గొట్ట బుద్ధి అవుతుందా?
మామయ్య నేను అంత గట్టిగా కొట్టలే, అంత అరుపులు రాలే. నవ్యకి ఎందుకు నా మీద ఇంత చెప్తుందో నాకు అర్థమైతలేదు.
ఇంత ముందుకు నువ్వు చెప్పే మాటలతోటే నీకు నాకు అర్థమవుతుంది.
కొట్టినావనే చెప్పిందా? కొట్టకపోతే నేనెందుకు చెప్తాను ఇక్కడ?
ఎక్కిలు పడ్డట
ఫోన్ ముడితే కొడుతున్నా, నీళ్ళ కాడికి కొడుతున్నా, అది ముడితే కొడుతున్నా, నీ మాటలనే నాకు ఏర్పడుతుంది. బుజ్జి చెప్పేదాకా కాదు. ఇప్పుడు
కొడుతున్నా అంటే ఎక్కిలు పట్టి ఏడుస్తుంది అంటుంది కదా, అంత ఎక్కిలు పట్టి ఏడుస్తే పక్కింటి వాళ్ళు వాళ్ళందరూ చూస్తారు కదా మామయ్య, చూసి నన్నే తిడతారు కదా.
పక్కింటోళ్ళు ఏం చూస్తారే
ఎవరు చూసినా ఎవరు
ఏం చూస్తారు
ఇంట్లోనే ఆగో
చదువుకున్నా పాప గురించి ఎవరు చూస్తారు
ఆ ఇంట్లో?
ఇగో పాప ఏడుతుందంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఎందుకు ఏడుతుంది అని చెప్పి అనుకుంటారు.
అనుకుంటారు. కొట్టిందని చూస్తారా?
కొట్టింది తిట్టింది బెదిరించింది వైనకి వెళ్తుందా, అమ్మకి వెళ్తుంది, వైనకి వెళ్తుంది, వాళ్ళకేం తెలుస్తుంది చెప్పు, వాళ్ళకేం తెలుస్తుంది?
అంటే అత్తమ్మ ఇంట్లో ఉంటదా?
నువ్వు ఈ దొంగ నాటకాలు ఆడకు, ఈ దొంగ నాటకాలు ఆడకంటున్నా.
అత్తమ్మ ఇంట్లో ఉంటదా? ఉంటది కదా అత్తమ్మ, 24 గంటలు అత్తమ్మ ఇంట్లోనే ఉంటది.
కాదు అనే చార్మి
నాకు వినబడింది, కిందింటికి ఎట్లా వినబడుతుంది?
ఇప్పుడు గింత గట్టి ఒర్రదాకా అమ్మకి వినిపించాలి, అమ్మ కిందికే రాలేదు.
కాదు
అమ్మ చిన్న చిన్న అని ఏమనిపిస్తుంది? అమ్మ పాప నోరు గంత గట్టి ఉంటుందా?
పాప ఏడుస్తే గట్టి ఏడుస్తుంది, లేకపోతే ఏడవదు.
కాదు నా మరి నీతోటి నవ్వి ఒక్క పిల్లాన్ని ఒక్క రోజున ఒక దెబ్బ కొట్టుకుందా? అభినందన కొట్టుకుందా?
అది వాళ్ళ ఇష్టం అత్తమ్మ, వాళ్ళ బాబు వాళ్ళ ఇష్టం, కొట్టుకుంటారో ఏం చేస్తారో అది వాళ్ళ ఇష్టం.
ఎందుకు కొడుతున్నావు అట్లా? అంటే నీ బిడ్డ నీ ఇష్టమా?
దా దా దా.
నా బిడ్డ నా ఇష్టమే ఉంటది, నా బిడ్డ నా ఇష్టం ఉంటుంది, వాళ్ళ కొడుకు వాళ్ళ ఇష్టం ఉంటది.
కొట్టుకోగా మేము ఊకుండా పిల్ల మీద చేతయ్యకని చెప్తున్నాము,
ఇష్టం ఉండని చెప్పి ఇది ఇష్టం అంటే మా ఇష్టం లేదా?
మామయ్య ఇప్పుడు నా ఇష్టం అన్నంత మాత్రాన పాప నేను ఎన్ని కొట్టుకున్నా
అది కాదమ్మా, మీ ఇష్టం అనేది కాదు లెక్క. పిల్లలు బయటకు వచ్చిర్రంటే పానం లెక్క చూసుకోవాలా, కొడితే రాదు ఏదైనా కానీ. చెప్పినా ఇంకోసారి దెబ్బకి ఇట్లా పడ్డది అనుకో, నా బీపీ వేరే ఉంటుంది. పిల్లలంటే నాకు చాలా ఇష్టం.
ఇప్పుడు ఇట్లా లాడేస్తే తర్వాత
మేమే కొట్టుకోకుండా సాదుకున్నామంటే కదా, కొట్టుకుంటూ సాదుతున్నామంటే నాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు నీ ఇష్టం కాదే, ఆగు.
కొట్టకుండా సాదురంటే కరెక్ట్గా ఉండరు మామయ్య, కరెక్ట్గా బ్రెయిన్ అంతా పెరగరు.
కరెక్ట్ ఉంటుందా ఉండదా అన్న పక్కకెట్టు. ఇప్పుడు నీ ఇష్టం అని చెప్పి అంటున్నావు కదా, తీసుకొని పో మరి.
ఏంది
పో, తీసుకొని పో, ఇష్టంగా చదువుకోపో.
అంటే నీకు పుట్టలే
పుట్టినప్పుడు మరి నువ్వెందుకు చేతి ఎత్తున్నావు? మేము ఉన్నాం కదా, మా నన్ను పుట్టినావు.
అంటే ఇప్పుడు పాపను కొడితే నేను వద్దు పాప వద్దు నీకు అంటే మేమిద్దరం నీకు వద్దు.
ఎందుకు కొడతావే నువ్వు?
ఈడనే తెలుస్తుంది మళ్ళీ నీకు మా మీద ఉన్న ఎంత ప్రేమ ఉందో.
ఎందుకు కొడతావు పాపని? ఎందుకు కొడతావు నువ్వు? ఏం హక్కు ఉందని కొడతావు నీకు?
మళ్ళీ ఎందుకు అంటున్నావు పాపని తీసుకొని పో అని చెప్పి ఎందుకు అంటున్నావు?
ఏం హక్కు ఉందని కొడతావు నువ్వు?
అంత ప్రేమ ఉన్నావు నువ్వు అయితే ఎందుకంటావు మాట పాపని తీసుకొని పో అని చెప్పి?
ఎవరు ప్రేమ?
నువ్వు
మరి నీకు కూడా ప్రేమ ఉన్నది కదా.
ఉంది కాబట్టి నా బిడ్డని కొట్టుకుంటా, నా బిడ్డని ఎవరికి నేనే చదువుకుంటా ఒకవేళ అట్లా లొల్లైనా కూడా.
ఏ మీరిద్దరు లొల్లి పెట్టుకుంటూ కాదు, మీరిద్దరు లొల్లి పెట్టుకుంటూ కాదు సమస్య. ఇప్పుడు బుజ్జి ఏ తప్పు చేసినా దగ్గరుండి కాపాడుకొని కొట్టకుండా చూసుకున్న బాధ్యత నీది. ఓకే, నీకు అంతగా ఇబ్బంది అయితే, పనికాడ ఇబ్బంది అయితే రంజిత్ చెప్పినట్టుగా రంజిత్ వచ్చినాకైనా కానీ, అత్తమ్మ వచ్చినాకైనా కానీ, నేనున్నప్పుడైనా కానీ, మామయ్య ఇగో పట్టుకో, నాకు ఆ పని ఉన్నది చేసుకుంటా, ఇగో అత్తమ్మకి ఈ పని ఉన్నది పట్టుకో నేను చేసుకుంటా అని ఇచ్చి నువ్వు పని చేసుకో.
మేము చూసుకుంటాం కదా.
లేకపోతే ఎవరు లేకపోతే ఆ గేట్ ఈ గేట్ బంద్ చేసి, ఈ గేట్లు ఎందుకు వేపించినా, అన్ని పైసలు ఖర్చు పెట్టి ఎందుకు వేపించినా, పిల్లల్ని మీదకి ఎక్కద్దు కిందికి పోవద్దు అని చెప్పి వేపించిన మీకోసమే కదా. అన్నం తినబెట్టి పాలు ఇచ్చినాక తర్వాత ఆ బుజ్జి ఆడుకున్నప్పుడు పని చేసుకో.
నీకు పిల్లని కూడా ఎత్తుకునే అంత హక్కు లేదు.
ఓకే,
నువ్వు పిల్లని ముట్టకు. ఇట్లా కొట్టేదాన్ని తిట్టేదాన్ని నువ్వు పిల్లని కూడా ముట్టకు, అంతే. మేము చూసుకుంటాం.
ఆహా, పిల్లలు ముట్టకుండా అంటే ఏం ఆడేం లేదు, అర్థమైందా?
ఏంటి ఏం లేదు?
రేపు ఏమైనా అయినా కూడా పిల్లలు నాకే ఇస్తారు, మీకు ఇయ్యరు పెన్షన్కే.
అసుంటాన్ని అసుంటాన్ని నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అరే ఒక్క
అసుంటాన్ని ఎందుకు కొడుతున్నావు? నాన్న పెంచుకుంటాడు, అమ్మ పెంచుకుంటుంది, మేము పెంచుకుంటాం. నువ్వు పాపని ముట్టకంతే.
అట్లా ఎట్లా పెంచుకుంటారు?
బంగారం బంగారం
నువ్వు పాపని ముట్టకంతే.
బయట కేసు పెడితే పాపని నాకు ఇస్తారు కానీ నీకు ఇయ్యరు, ఇక్కడ ఇయ్యరు, అర్థమైందా?
చేసుకపోయే పెట్టుకపో. ఓడి భయపడతాడు నీ కేసులకు, ఓడి భయపడతాడు.
అవును, ఇప్పుడే నువ్వు ఇంతకు ముందుకే అన్నావు కదా పాపని తీసుకొని వెళ్ళిపో అని చెప్పి కొట్టుకునే దాని అయితే మరి నా నుంచి
సైకో అమ్మ ఇది, పెద్ద సైకో ఇది.
అనే చార్మి, నువ్వు పాప నాకే ఇస్తారు అంటున్నావు, నీకు మొగడు ఇల్లు అత్తమామ కుటుంబం భర్త పట్టలేరు.
నా మాట విననప్పుడు నాకు ఎందుకు అత్తమ్మా చెప్పు? నేను చెప్పింది అని నమ్ముతలేరు, నేను చెప్పింది నమ్ముతలేరు.
నిగ్రహం నేర్చుకో, ఏ నిగ్రహం నేర్చుకో. ఏంటిది అది?
ఇంటికి పెద్ద కూడా లేదు చెప్తే నమ్ముతుర్రు అంటే నేను పిచ్చిదాన్నా చెప్పండి?
పోయి అభినందన ఎడుతుండు పో, నువ్వు ఆ పిల్లాడు ఎడుతుండు పో.
నేను చెప్పిన
నువ్వు వదిన మీద ఏడకే ఊక.
దేనికి ఏడుస్తా?
నువ్వు వదిన ఉన్నది ఉన్నట్టు
నాకేం అవసరం? ఆమె మీద ఏడవనికే.
కాదమ్మా, కాదమ్మా, నీ మీద పగున్నదా నీకు?
చెప్తావు. పైన ఉన్నది ఉన్నట్టు చెప్తుంది.
ఆ సాటి మాటలు చెప్తే ఎందుకు మాకు?
చాటు మాటలు చెప్పనీకే పగున్నారు.
ఆ?
నేను చెప్తున్నా సరే మామయ్య, ఇప్పుడు నవ్యక చెప్పింది మీరు నమ్మిరు, ఏం ప్రూఫ్ లేకుండా మీరు నమ్మిరు.
ఆ, ఆ. అవు
ఇప్పుడు నేనే చెప్తున్నా మామయ్య నేను కొట్టలేను, జస్ట్ ఇట్లా అన్నా, ఆమె ఎక్కిలు కూడా పట్టలేదు అన్నా, మరి నమ్ముతుర్రా?
అవు నమ్ముతున్నా నేను.
నమ్ముతురు కదా.
ఎట్లా అంటే ఇప్పుడు బీలా కాడికి వస్తే కొడుతున్నావు అని నువ్వే అన్నావు, ఫోన్ కాడికి వస్తే కొడుతున్నావు అని నువ్వే అన్నావు. ఆ?
కాదు ఇట్లా కొడుతున్నా అని చెప్తే నమ్ముతురు, కానీ ఎక్కిలు పట్టిందంటే నమ్ముతురు.
చెయ్యి, నీ చెయ్యి చిన్నదా పెద్దదా?
ఇప్పుడు మన ఎంత రఫ్ ఉంటుంది నాన్న,
నా
నీ చెయ్యి చిన్నదా పెద్దదా?
ఇప్పుడు ఎట్లా వస్తుంది?
ప్రాంక్ అని చెప్పి నిజంగానే కొడుతుంది సచ్చినోడు.
ఆ?
మంచిగా వస్తుందా?
బాయ్స్ the మా రఫ్ వేరే ఉంటది. నా పాపకి మరీ అంత కొట్టే అంత రౌడీ కాదు నేను.
కాదు, పాపని గిట్ల అన్నా కానీ ఈ చలికాలం నాన్న సుర్రుమంటే అన్నదా?
అవు సుర్రు అంటుంది.
అయ్యో చార్మి
ఇప్పుడు నీకు ఎట్లా అన్నా సుర్రుమన్నదా అనలేదా?
దేనికంటే ఇప్పుడు నువ్వు కావాల్సుకొని గట్టి కొట్టినావు, అర్థమైందా?
బండి ఆగు. అయ్యో ఒక్క మాట వింటావా? నీ ఎగిరం నీకు తెలివి ఎట్లా ఉండాడా? ఆడపిల్ల ఇప్పుడు ఓలన్నా మామయ్య ఒక్క మాట అన్నా భర్త అన్న ఒక మాట అన్నా పిల్లని ఎట్లా కొట్టినావు అని అంటే, అయ్యో ఇట్లా అల్లరి చేసింది ఒక దెబ్బ కొట్టినా మళ్ళీసారి కొట్టతీయ అన్నది తెలివితోని మాట్లాడు.
నేను
నాకు నోరున్నది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే అట్లా కుదరది.
ఒక నిమిషం అత్తమ్మా,
మళ్ళీసారి కొట్ట మామయ్య, మళ్ళీసారి కొట్టనే ఏమనుకోకుండా ఇట్లా సమాధానం లేదా నీ దగ్గర?
నా తప్పు లేదు, నేను ఎందుకు చెప్తా అత్తమ్మా?
ఎప్పుడు నా తప్పు లేదు నీ తప్పు ఉంది ఇట్లనే జవాబులా నీకు?
ఇప్పుడు ఎక్కించి చెప్తున్నారు, ఎక్కించి చెప్తుంటే నేను ఎట్లా సైలెంట్గా కూర్చుంటా?
దానికి సమాధానం నవ్వి అక్క నేను బగ్గ కొట్టలేను, పుస్తకం నా కోపం మీద ఒక దెబ్బ వేసిన మళ్ళీ కొడితే నాకు కొట్ట, నా పిల్ల నాకు ఇష్టం లేదా ఇట్లా మాట్లాడు.
నా తప్పు లేదున్నా నేను ఎందుకు అట్లా తక్కువ చేసుకుంటా?
అన్ని పోల్చి మాట్లాడుతున్నావు.
తక్కువ ఎందుకు చేసుకుంటా నేను?
నీ బిడ్డ గురించే కదా మేము చెప్పేది.
నా బిడ్డ గురించి చెప్పేది కరెక్టే, నా బిడ్డ మంచిగా ఉంటే నేను మన మంచిగా ఉండాలి.
నీ బిడ్డ మంచిగా ఉంటే నువ్వు మంచిగా ఉంటావు. మరి గిన్ని ఎదురు జవాబులు ఎందుకు నీకు?
ఏ ఆడతోడు కాదు బా, ఆడతో చూసుకుండు కాదు, ఒక్క పిల్లని చూసుకుంటారు కరెక్ట్.
ఇక నీకు సాదా తెలివి లేకపోతే మాకు ఇచ్చేయి, మేము మీదికి పెంచి నీకు ఇస్తాం, పెళ్లి వరకు నీకు అప్పు
దా మనతో పోదాం దా, అమ్మ దా, దా మీదికి పోదాం దా,
దేనికి అవసరమే లేదు, నా బిడ్డ నేను పెంచుకుంటా.
చెప్తాం.
మీదికి పోదాం దా.
కొట్టుడు బిట్టుడు పెట్టకు మరి, పెంచుకోగాని నీ బిడ్డ నీకు అధికారం ఉంది పెంచుకోగాని ఒక్క దెబ్బ మాత్రం వేయకు.
గింత వినబడాల నాకు. ఇప్పటి నుంచి నేను లేకముందుకు ఎన్ని కొట్టినావో ఎట్లా చేసినావో నాకు తెలియదు. నేను ఉన్న రోజులు మాత్రం గింత ఆ అని గింత వినబడాలా, అప్పుడు చూడు నీ సంగతి ఎట్లా ఉంటుంది.
కానీ నాకు ఇప్పటికీ షాక్ అనిపిస్తుంది, నేను చెప్పింది నమ్మట్లేరు అసలు, ఇంట్లో నా వాల్యూ లేదు,
చిన్న పిల్ల
ఇప్పుడు ఇంట్లో వాల్యూ లేదు బీలీ లేదు అద్దు.
అర్థమైందా? నిజంగా
నా పిల్ల గురించే పోరాడుతుర్రని నీకు ఇంత అనిపిస్తలేపాయే.
ఇప్పుడు కాదు కాదు ఆగు.
కాదు, పోరాడుతురు కాదు, నేను చెప్పిన నేను కొట్టలేను మామయ్య, జస్ట్ ఇట్లా అన్నా, ఆమె ఏడవలేదు, బుక్క పెట్టి ఏడవలేదు అని చెప్పినా కూడా నమ్ముతలేరు.
2-3 సార్లు ఇన్నదంటనే, 2-3 సార్లు ఇనే చెప్పిందట.
అదే నమ్ముతురు కదా, ప్రూఫ్ ఉందా?
నీ బిడ్డ
నమ్ముతురు.
ఇప్పుడు
గురించే కదా చెప్పేది.
నేనేం చెప్పినా కొడతలే అన్నా.
ఓలన్నా కాదు ఆగు ఒక్క నిమిషం. ఓలన్నా లొల్లు పెట్టుకోవాలా కండు కావాలని చెప్పి గట్ల వచ్చి చెప్తారా?
వాళ్ళు చెప్పారు అట్లా.
ఎవరు చెప్పారు మళ్ళా?
చెప్తారా?
నువ్వు కూడా
పిసదా ఏమన్నా
కాదు
మంచిగా అన్నావు, మీరందరూ మంచిగా ఉన్నారు, నేను ఒక్కదాన్నే బ్యాడ్ ఉన్నా
మైండ్ ఖరాబ్ అయిందా వదినకు?
కాదురా, ఇప్పుడు నేను అడిగితే ఏమన్నది?
ఇంట్లో, నేను ఒక్కదాన్నే బ్యాడ్.
ఇప్పుడు నేను అడిగితే ఏమన్నా నీకు ఏమన్నా పగనా అంటే నాకు పగలేదు. పగలేదు ఎట్లా చెప్తుంది నీకు?
ఇప్పుడు సరే, ఇప్పుడు అమ్మ ఏం చెప్పింది?
ఇప్పుడు కూడా మీరే నన్నే అంటుర్రు.
అమ్మ ఏం చెప్పింది? నువ్వేం కథలు పడుతున్నావు?
కొట్టకురా.
నువ్వెందుకు చేతి ఎత్తున్నావు దాని మీద?
ఇప్పుడు నువ్వేమన్నావు? ఇప్పుడు నువ్వేమన్నావు?
నేను చెప్తున్నా కదా, నువ్వు ఎందుకు కొడుతున్నావు మరి పిల్లని?
చేతి వేయద్దు అట్లా.
కాదు నాన్న, ఇప్పుడు అమ్మ ఏమన్నది, మామయ్య ఏమన్నా అంటే కాదు, మామయ్య వచ్చి గిట్ల గిట్ల అని అంటే
అని నువ్వు తెలకపోతే తెల నేర్చుకో.
దా రా
మామయ్య గిట్ల సమాధానం చెప్పమ్మా అని చెప్పాను. ఇది మళ్ళీ ఎందుకు ఓవర్ అవుతుంది?
చర్మిక, దా దా.
ఇది ఓవర్ వేసిన అవసరమా?
నేను చెప్పుకుంటా నువ్వు చేతి వేయకు నాన్న, వేయద్దు. ఇప్పుడు ఆ
ఆడపిల్లల మీద చెయ్యద్దు చెప్పినా?
అగో. ఎందుకు కొట్టినవరా? ఎందుకు చేతి వేసినవరా? గట్ల ఎత్తారా?
చర్మిక,
నెత్తుందా ఏమన్నా? నువ్వు చిన్న పిల్లలు కొడితే దాన్ని బెదిరుతున్నావు, దాన్ని కొడితే నీకు తప్పు కదా మరి.
చర్మి, చర్మి,
అట్లా వేయద్దు చేతు.
ఏ తీ తీ ఓవర్ తీ తీయో.
తలుపు
చార్మి, చార్మి, నేను బేరిచ్చినది, నేను బేరిచ్చినది.
ఏ తీ
చార్మి,
తలుపు తీస్తావా? ఒక్క కుది వాళ్ళ.
తీ
చార్మి, తీయే, తీయు, తీయు.
చర్మి తీయమ్మా తీ, నేను చెప్పినా కదా తీ.
నేను బేరిచ్చినాక దాకా చేతి వేయద్దురా బన్నీ, పాపం ఆడపిల్ల మీద వేయద్దు.
దా ఇట్రా.
చూడు, ఇప్పుడు ఎందుకు ఏడ్చుడు? ఎందుకు ఏడ్చుడు? పాపను ఎందుకు కొట్టుడు?
కాదు కాదు, ఎందుకు కొడుతున్నావు మరి బుజ్జిని? ఎందుకు కొడుతున్నావు? నేను చెప్తున్నా కదా బుజ్జి, బుజ్జిని నేను చెప్తున్నా కదా పిల్లల్ని కొట్టద్దు అని చెప్పి బుద్ధి చెప్తున్నా, నువ్వెందుకు కొడుతున్నావు మధ్యలో?
కొట్టదు మరి. సరే, గిట్ల అంటేనే సురుమనే. పాపకి ఎంత ఉండాలా? పాపకి ఎంత ఉండాలి?
అంటే ఇప్పుడు కాదు, గిట్ల అంటే
నువ్వు ఇంకోసారి దెబ్బ కొట్టినావు అనుకో నీకు అంటుతా చెప్తున్నా నేను.
అంటున్నావు నువ్వు. దీన్ని అది దీన్ని కొడితే నువ్వు దాన్ని కొడితే ఏమైనా తేడా ఉందా? మంచి మాటతో చెప్పాలా కానీ దెబ్బకు దెబ్బ కొడితే ఏమన్నా ఎట్లుంటుంది చెప్పు.
నువ్వు ఎందుకే అట్లా
అట్లా
ఆడపిల్లల్ని కొడతారా
చెప్తున్నావు?
కొట్టద్దురా.
అరవాలన్నా?
ఏడు ఏడు మళ్ళీ సరే వేయకురా, చేత వేయకు, మళ్ళీ సరే వేయకు.
ఒకరికి చెప్పినా బట్టి కొట్టబట్టి నువ్వు.
అట్లా చేత వేయద్దురా, బొగ్గ తప్పది చేతేసుడు. ఏం మాట అయినా సమాధానంతోనే చెప్పుకోవాలి. కొడితే ఏమన్నా నచ్చినా కొట్టు, మన ముఖం మీద కొట్టు.
నేను చెప్తున్నా అమ్మ నాన్న, నేను చెప్తున్నా కదా, అమ్మ నాన్న ఉన్నాం కదా చెప్పన బట్టి తప్పు ఒప్పని చెప్పన బట్టి నువ్వు ఎందుకు ఎత్తావు దెబ్బ మీద?
డాడీని కొట్టు, డాడీని కొట్టు. గంగా గంగా
నేను మాత్రం మళ్ళీసారి పాప మీద చెయ్యొద్దు ఊరుకొని చెప్తున్నాను.
ఏ కన్న తల్లిది కాబట్టి బెదిరించుకుంటుంది.
బేరించుకున్నా అమ్మా, బేరించుకున్నా వేరు వేరు ఉంటుంది అమ్మా. బేరించేది వేరు ఉంటుంది, కొట్టేది వేరు ఉంటుంది.
అయిపోయింది, అయిపోయింది.
ఇగోరిగా
ఈ పిల్ల నీకు గుర్తే కానీ ఏడు
ఇంకోసారి పిల్లని ఇంకోసారి చేయి పడాలా బుజ్జి మీద చెప్తున్నా నేను. దా అమ్మ దా.
పాప మీదనా దీని మీదనా? పాప మీద దీని మీదనా?
ఈ బుజ్జి మీద తప్పు చేస్తే మేము చెప్తున్నాం కదా, నువ్వు ఎందుకు కొడుతున్నావు ఆ బుజ్జిని?
చేతేసుకో, చేతేసి చెప్పొద్దు మరి ఏ మాట అయినా కానీ. కొడితే ఏమన్నా నచ్చిందా ఇప్పుడు?
ఆడపిల్ల మీద చేయొస్తారా?
ఇప్పుడు కొడితే ఏమన్నా నచ్చిందా? దెబ్బ మీద పడే.
అమ్మనా? అమ్మ ఎడుతుందా? అమ్మ ఎడుతుందా? అమ్మ ఎడుతుందా?
డాడీని కొట్టు పెద్ద వాళ్ళు, సరేనా?
అమ్మ ఎడుతుందా?
ఇగో పాపని మా పాపని అలా అమ్మ కొట్టలే, దీన్ని నేను కొట్టలే, ఇదంతా ప్రాంక్.
అమ్మ ఎడుతుందా? ప్రాంకా?
ఇప్పుడు నీ కొట్టలేవు పాపను?
కొట్టలే కొట్టలే మామయ్య.
కృష్ణ ఎంత దడుకోని బిత్తురు సుత్తున్నావు వీళ్ళు?
నాన్న మొత్తం చాక్లెట్ పేరు ఫస్ట్ ప్రాంక్ కట్టించేద్దామని.
మరి లేకపోతే పిల్లలంటే నాకు చాలా ఇష్టం రా. పిల్లలంటే ఎట్లా అంటే మిమ్మల్ని చిన్న వేజలలో చూడపోతే, మిమ్మల్ని చిన్న వేజలలో ఎత్తుకోపోతే, చూడపోతే, ఆడిపియపోతే, వీళ్ళని ఆడిపిస్తేందుకే చూసుకుంటేందుకే అన్ని పైసలు ఖర్చు పెట్టి వీళ్ళ కోసం వచ్చిన నేను, పిల్లల కోసం.
ఆగు ఆగు.
ఆ పిల్లలు నామ కూడా కొడితే ఎట్లుంటది? పిల్లల్ని కొడితే ఆ?
అమ్మంటే తాతయ్య ఏమంటుండవు నీ గురించి చెప్తుండు. తాతయ్య నీ గురించి చెప్తుండు.
మరి తాతయ్య నీకు ప్రాంక్ చేసి నాకు చెప్తలేవా?
ఇగో ఇక్కడ ఉంది ఫస్ట్ ప్రాంక్ గట్టి ఇచ్చేద్దామని ఇచ్చి పడేసిన.
ప్రాంక్.
ఓకే ఓకే ఇలా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు మంచిగా ఉండుర్రి, మమ్మల్ని మంచిగా ఉంచండి.
Like,
Like, share, subscribe,
subscribe. నేను నువ్వు నవ్వుతున్నావు, నీకు కూడా వస్తా చెప్పు.
అన్న.
సబ్స్క్రైబ్ అను అను love.
love.
Like.
ఏంద్రా?
Thanks for watching.
Thanks for watching, bye, thank you.
Bye. Video ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.
ఓ అబ్బో.